మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈరోజు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది యాదృ యాదృచ్ఛికం మాత్రం కాదండి. ఎస్ my dear friends, ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు, విశ్వం మీకు పంపిస్తున్న సంకేతం అని గుర్తుపెట్టుకోండి. ఈ సందేశంలో మీకు ధనవంతులు కావాలనుకుంటున్నారా అయితే ఇలా చేయండి అనే సందేశం మీరు వినబోతున్నారు my dear friends. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. నిజంగా మీరు ధనవంతులు కావాలని కోరిక మీకు ఉంటే ఈ వీడియోలో చాలా చాలా సందేశం, చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోబోతున్నారు. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. మీరు ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు మన జీవితంలో అత్యంత ముఖ్యమైన అంశాలలో ఒకటైన ఆర్థిక స్వాతంత్ర్యం గురించి తెలుసుకుందాం మిత్రులారా. ధనవంతులు కావాలని ఎవరు కోరుకోరు, ప్రతి ఒక్కరు కోరుకుంటారండి, అందరూ కోరుకుంటారు. కానీ చాలామందికి ఎక్కడ మొదలు పెట్టాలి, ఎలా ధనవంతులు కావాలో తెలియదు my dear friends. అయితే అది ఎలా మొదలు పెట్టాలో, ఆ ధనవంతులు కావాలంటే ఎలా ఆలోచించాలో అన్నీ కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారండి. ధనవంతులు కావడం అంటే కేవలం బ్యాంక్ ఖాతాలో ఎక్కువ డబ్బు ఉండడం కాదు my dear friends. అది ఒక జీవన విధానం అని గుర్తుపెట్టుకోండి, ఒక మానసిక స్థితి my dear friends. ఈరోజు మనం డబ్బు గురించి మనకున్న అపోహలను తొలగించి సంపదను సృష్టించడానికి సరైన మార్గాలను తెలుసుకుందాం my dear friends. మీకు కొన్ని సూత్రాలను చెప్పబోతున్నాను. వీటిని మీరు మీ యొక్క జీ నిజ జీవితంలో అమలు చేస్తే ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో విప్లవాత్మకమైన మార్పు వస్తుందని విశ్వసించండి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, సంపదను సృష్టించాలంటే ముందుగా మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలండి. ఎస్ my dear friends, సంపదను డబ్బును సృష్టించాలంటే ముందుగా మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఎస్, పేదరికం గురించి ఆలోచించడం మానేసి సంపద గురించి ఆలోచించడం మొదలు పెట్టాలి my dear friends. డబ్బుతో సానుకూల సంబంధం ఏర్పాటు చేసుకోవాలి. డబ్బు చెడ్డది కాదు my dear friends, అది అవసరాలను తీర్చే మన అవసరాలను తీర్చే ఒక సాధనం అని గుర్తుపెట్టుకోండి. డబ్బును గౌరవించండి, అది మీ జీవితానికి ఎంత సహాయం చేస్తుందో గుర్తించండి. అలాగే మిత్రులారా, మీరందరూ కూడా ధనవంతులు కావాలనుకుంటే మనీ మైండ్ సెట్ని డెవలప్ చేసుకోండి. డబ్బు గురించి పాజిటివ్గా ఆలోచించండి. అప్పుడే మీరు డబ్బును సంపాదించడానికి అర్హత సాధిస్తారని గుర్తుపెట్టుకోండి my dear friends. అప్పుడే మీరు డబ్బును సంపాదించడానికి అర్హతను సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, money mind సెట్ను డెవలప్ చేసుకున్న తర్వాత మీరు డబ్బు గురించి పాజిటివ్ ఆలోచించడం విశ్వసించండి. డబ్బు మీ జీవితంలోకి వస్తుందని విశ్వసించండి, గుర్తించండి. మిత్రులారా, అవకాశాలు ఎల్లప్పుడూ వస్తూ ఉంటాయి, అవకాశాలు ఎల్లప్పుడూ ఉంటాయండి. వాటిని గుర్తించడం ముఖ్యం my dear friends. వాటిని గుర్తించడం ముఖ్యం. మీ పరిమితులను మీరే సృష్టించుకోవద్దండి. మీ యొక్క పరిమితులను మీరే సృష్టించుకోవద్దు. అంటే నా దగ్గర డబ్బు లేదు, నేను కష్టాలలో ఉన్నాను, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, అలాంటి ఇలాంటి నెగటివ్ మాటలు మీరు మాట్లాడుకున్నారనుకోండి, మీరు ప్రతిరోజు ఊహించుకున్నారనుకోండి, మీ పరిమితులను మీరే సృష్టించుకోవచ్చు. దాని బదులుగా ప్రతిరోజు డబ్బు గురించి విజువలైజేషన్ చేయండి. నేను మీరు ధనవంతులైనట్టు, సంపన్నవంతులుగా ఉన్నట్టు, మీ దగ్గర మీరు కోరుకున్న అంత లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేస్తున్నట్లు మీరు ఊహించుకోండి. మీరు ధనవంతులుగా ఉన్నప్పుడు మీ జీవితం ఎలా ఉంటుందో ఊహించుకోండి.
ఈ యొక్క సానుకూల భావనలు మీలో ఒక స్ఫూర్తిని నింపుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి సానుకూల ఆలోచన చేయడం ద్వారా మీ దగ్గర డబ్బు ఉన్నట్టు మీరు ఊహించుకోవడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క స్ఫూర్తిని, మోటివేషన్ ఇస్తాయి. మిత్రులారా, ఖచ్చితంగా మీరు ఆర్థిక ప్రణాళిక వేసుకోండి my dear friends. ఖచ్చితంగా మీరు ధనవంతులు కావాలంటే మీ యొక్క ఆర్థిక ప్రణాళిక ఖచ్చితంగా వేసుకోండి. మీ యొక్క స్పష్టమైన ప్రణాళిక లేకుండా ఏ లక్ష్యాన్ని మీరు చేరుకోలేరని గుర్తుంచుకోండి. My dear friends, మీరు ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా ఒక స్పష్టమైన ఆర్థిక ప్రణాళిక ఉండాలి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అలాగే మీ ఆదాయం ఎంత, మీ ఖర్చులను ట్రాక్ చేయండి. మీకు ఎంత వస్తుంది, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారని దాన్ని ఒక ట్రాక్ చేయండి, రాసుకోండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. ఎస్ my dear friends, అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. అలాగే my dear friends, ప్రతి రూపాయికి ఒక ఉద్దేశం ఉండాలండి. మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఒక ఉద్దేశం ఉండాలి. అప్పుడే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. మీరు ధనవంతులు కావాలనుకుంటే my dear friends, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వర్డ్ వర్డ్ ఇది ఏంటంటే, మీరు ధనవంతులు కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు చేయవలసిన పని ఒకటి ఉందండి. ఆ పని ఏంటంటే, అధిక వడ్డీ ఉన్న రుణాలు. ఒకవేళ మీకు అవసరం ఉంటే ఎక్కడైనా అప్పు డబ్బు అప్పు తీసుకుంటే అధిక వడ్డీ ఎక్కడైతే ఉందో దాన్ని వీలైనంత త్వరగా తీర్చేయండి, సంపాదించండి, తీర్చేయండి. అప్పు కట్టడానికి అప్పులు తీసుకోకండి my dear friends. అప్పులు కట్టడానికి అప్పులు చేయకండి. మీరు సంపాదించి అధిక వడ్డీ ఉన్న ఏదైతే అప్పు ఉందో ఆ అప్పును తీర్చండి. అప్పులు మీ ఆర్థిక ఎదుగుదలకు పెద్ద అడ్డంకిగా మారతాయని గుర్తించండి my dear friends. మీకు అప్పులు ఉంటే మీరు మీ ఎదుగుదలకు అవి అడ్డంకిగా మారతాయి, గుర్తుపెట్టుకోండి my dear friends. మిత్రులారా, మీరు సంపాదించే మీ ఆదాయంలో కనీసం మీరు సంపాదించే మీ ఆదాయంలో కనీసం ప్రతి నెల పది నుండి ఇరవై శాతం పొదుపు చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా పొదుపు చేయండి my dear friends. అప్పుడే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. ఇది మీరు ఎంత సంపాదిస్తున్నారన్న దానిపై కాకుండా మీరు ఎంత పొదుపు చేస్తున్నారన్న దానిపై మీరు ధనవంతులు అనే కావాలని మీ కోరిక నెరవేరుతుందని గుర్తుపెట్టుకోండి, గుర్తించండి my dear friends. మీరు ఎంత సంపాదిస్తున్నారన్న దాని మీద కాదు my dear friends మీరు ధనవంతులు అవ్వడం, మీరు ఎంత పొదుపు చేస్తున్నారన్న దాని మీదనే మీరు ధనవంతులు కావాలనే కోరిక నెరవేరుతుందని గుర్తించండి. మిత్రులారా, ముందు పొదుపు తర్వాతనే ఖర్చు అనే సూత్రాన్ని గుర్తించండి, పాటించండి. ముందు పొదుపు, దాని తర్వాతనే ఖర్చు, మిగిలిందే ఖర్చు చేయండి. ఇదే సూత్రాన్ని మీరు పాటించండి. వారెన్ బఫెట్ చెప్తా ఉంటారు, okay, never depend any one income. మీరు నిద్రపోతున్నా కూడా మీ ఆదాయం పెరుగుతూనే ఉండాలని. దానికోసం ఏం చేయాలో నేను నెక్స్ట్ ఫ్యూ మినిట్స్లో చెప్పబోతున్నాను, ఖచ్చితంగా చూడండి, చేయండి. ఓకే మిత్రులారా, మీరు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అనుకుంటే ముందుగా మీరు మీ యొక్క ఖర్చులకు సరిపోయే విధంగా ఆరు నెలల ఎమర్జెన్సీ ఫండును పొదుపు చేయండి, చేసుకోండి ఖచ్చితంగా. అంటే మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు లేదా ఒక ఉద్యోగం చేస్తున్నారు, అన్ఫార్చునేట్లీ ఆ ఉద్యోగం పోయినా ఆ వ్యాపారం నడవకపోయినా ఆరు నెలల వరకు మీకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదండి. అలాంటి ఆర్థిక భద్రతను మీరు పోగు చేసుకోవాలి, ఖచ్చితంగా దాన్ని నిర్మించుకోవాలి, ఆ అమౌంట్ని సేవ్ చేసుకొని పెట్టుకోవాలి my dear friends, పొదుపు చేసి పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇది అనుకోని పరిస్థితుల్లో మీకు ఆర్థిక భద్రతను ఇస్తుందని గుర్తించండి, గమనించండి మిత్రులారా. కేవలం పొదుపు చేయడం వల్ల మీరు ధనవంతులు కాలేరని గుర్తుంచుకోండి. కేవలం పొదుపు చేయడం వల్లనే మీరు ధనవంతులు కాలేరండి.
సారీ సారీ కేవలం సంపాదించడం వల్లనే మీరు సంపాదించడం, పొదుపు చేయడం వల్ల ధనవంతులు కాలేరండి. మీరు మీ యొక్క డబ్బును మీకోసం పనిచేసేలా చేయాలండి. ఎస్ my dear friends, మీరు పొదుపు చేసిన డబ్బును అది మీకోసం పనిచేసేలా చేయాలి. అప్పుడే మీరు ధనవంతులు అవుతారండి. అలా చేయాలంటే ఏం చేయాలంటే మీరు పెట్టుబడులు పెట్టాలి my dear friends. మీ దగ్గర ఉన్న డబ్బును మీరు పెట్టుబడులుగా మార్చాలి. అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని గుర్తించండి. మీ దగ్గర ఉన్న డబ్బును పెట్టుబడులు అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ద్వారా మాత్రమే ఆ డబ్బు మీకోసం పనిచేస్తుంది. మీరు మిమ్మల్ని ధనవంతులుగా చేయడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది నమ్మండి. ఓకే, గుర్తించండి. పెట్టుబడులు ఎక్కడ పెట్టొచ్చు అంటే my dear friends, నాకు తెలిసిన సజెషన్ అంటే మ్యూచువల్ ఫండ్స్ అండి. మ్యూచువల్ ఫండ్ ఇది నా యొక్క సజెషన్ మాత్రమే. ఇక్కడ పెట్టుబడి పెట్టడం వలన మీ యొక్క ఆదాయానికి ఒక సురక్షితమైన అవసరం ఉంటు సురక్షిత లాభదాయకమైన పెట్టుబడి మార్గం అవుతుందండి. గుర్తుపెట్టుకోండి my dear friends, mutual ఫండ్లో మీరు పెట్టుబడి పెట్టడం ద్వారా ఒక సురక్షితమైన లాభదాయకమైన పెట్టుబడి మార్గం అవుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. ఎందుకు అంటే మీ యొక్క పెట్టుబడిని ఇక్కడ మీ యొక్క డబ్బుని ఎవరు మేనేజ్ చేస్తారంటే నిపుణులు అండి. అంటే డబ్బు కోసం చాలా అనుభవం ఉన్న, కొన్ని ఏండ్ల అనుభవం ఉన్న వాళ్ళు నిపుణులు మీ డబ్బును స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడతారండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి అది లాంగ్ టైంలో వచ్చేలా, ప్రాఫిట్ లాభాలలో వచ్చేలా చూస్తూ ఉంటారు. ఓకే, అందుకే మీ డబ్బు సురక్షితంగా ఉంటుంది my dear friends. అందుకోసమని స్టాక్ మార్కెట్లో మీరు మంచి కంపెనీలో దీర్ఘకాలం పెట్టుబడి పెట్టడం వల్ల మంచి లాభాలు పొందవచ్చండి. ఎస్ my dear friends, మీరు కూడా మీకు నాలెడ్జ్ ఉంటే మీరు కూడా అలా మంచి స్టాక్ మార్ స్టాక్లు కొని షేర్స్ కొని పెట్టుబడి పెట్టొచ్చు. కానీ మీరు రిస్క్ తీసుకోకుండా ఉండ మీరు ధనవంతులు కావాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు తెలియకపోతే మ్యూచువల్ మ్యూచువల్ ఫండ్స్లోనే మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి my dear friends. ఎందుకంటే అక్కడ నిపుణుల పర్యవేక్షణలో మీ డబ్బు రొటేట్ అవుతుంది కాబట్టి మీకు అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, మీ దగ్గర ఎక్కువ డబ్బు కనుక ఉంటే మీ దగ్గర ఎక్కువ డబ్బు కనుక ఉంటే సరైన స్థలంలో అంటే ఒక ల్యాండ్ కొనుక్కొని ఆ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. రియల్ ఎస్టేట్ అంటారు my dear friends. అక్కడ కూడా మీరు పెట్టుబడి పెట్టొచ్చండి. ఓకే, అక్కడ కూడా మీకు డబ్బు లభిస్తుంది. అక్కడ మీకు స్థిరాస్తి నుంచి కూడా ఆదాయం వస్తుందండి. మీకు ఇల్లు లాంటివి కొన్నా కూడా రెంట్ రెంట్ ద్వారా, ల్యాండ్ కొంటే ల్యాండ్ రేట్ పెరగడం, ఇలాంటి స్థిరాస్తి ద్వారా కూడా మీకు ఆదాయం వస్తుందని గమనించండి. అయితే మిత్రులారా, పెట్టుబడులు పెట్టడం నిరంతరం నేర్చుకుంటూ ఉండాలండి. పెట్టుబడులు మీ దగ్గర డబ్బు ఉంది కానీ ఎక్కడ పెట్టుబడి పెట్టాలో మీరు తెలుసుకోకపోతే ఎలా? దానికోసాన్ని నేర్చుకుంటూ ఉండాలి. డబ్బు డబ్బును సృష్టిస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు డబ్బును సృష్టిస్తుంది కాబట్టి పెట్టుబడుల గురించి, డబ్బు గురించి మీరు నిరంతరం ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఎక్కడ పెడితే మీకు లాభం వస్తుంది అనేది నిరంతరం మీరు నేర్చుకోవాలండి. మీరు అవగాహనతో చేసే పెట్టుబడులు మీ డబ్బును సురక్షితమైనవిగా ఉంచుతాయని గుర్తించండి. ఎస్ my dear friends, మీరు అవగాహనతో చేసే మీ డబ్బు పెట్టుబడులు మీ డబ్బుని సురక్షితంగా ఉంచుతాయండి. అంటే మీరు నష్టపోవడానికి అవకాశం ఉండండి ఉండదండి.
అలాగే మిత్రులారా గుర్తుంచుకోండి, మీరు ధనవంతులు కావడం అనేది ఒక రాత్రిలో జరిగేది కాదండి. మీరు ధనవంతులు కావడం అనేది ఒక రాత్రిలో జరిగేది కాదండి. దీనికి సమయం పడుతుంది మిత్రులారా, గమనించండి. దీనికి సమయం పడుతుంది. దీనికి సరైన క్రమశిక్షణ ఉండాలి, ప్రణాళిక ఉండాలి, చాలా అవసరం ఉంటుందండి. క్రమశిక్షణ కానీ ప్రణాళిక కానీ చాలా చాలా అవసరం ఉంటుంది my dear friends. అలాగే నేను ఈరోజు చెప్పిన మీ సూత్రాలను మీరు మీ జీవితంలో అమలు చేసుకుంటే కనుక ఖచ్చితంగా my dear friends మీ యొక్క ఆర్థిక లక్ష్యాలను మీరు స్పష్టంగా రాసుకుంటే, మీరు చిన్న చిన్న విజయాలను జరుపుకోండి my dear friends. రాసుకుంటే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. అయితే మీరు డబ్బు సంపాదించే విషయంలో మీకు చిన్న చిన్న లాభాలు వచ్చిన, చిన్న చిన్న మీరు విజయం సాధించిన మీ ఆలోచనలు, మీ సక్సెస్ మీరు సక్సెస్ అయినా కూడా అవి మీ విజయాలను జరుపుకోండి, సంతోషాన్ని జరుపుకోండి my dear friends. మీ ప్రయాణాన్ని ఆస్వాదించండి. డబ్బు అనేది మీ యొక్క కలలను సాకారం చేసుకోవడానికి ఒక సాధనం మాత్రం నమ్మండి my dear friends. డబ్బు అనేది మీ యొక్క కలలను సాకారం చేసుకోవడానికి ఒక సాధనం మాత్రాన్ని గుర్తుంచుకోండి my dear friends. మీలో ఉన్న శక్తిని నమ్మండి, ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నమ్మండి my dear friends. డబ్బు సంపాదించడం పాసిబుల్ అండి. పాసిబిలిటీ అంటే hundred percent possibility my dear friends. కానీ డబ్బుకు సంబంధించిన ఆలోచనలు మీరు పాజిటివ్గా చేసినప్పుడు మాత్రమే. మీరు అనుకోవచ్చు, నేను ప్రతిరోజు అఫర్మేషన్ చేస్తాను, నేను ప్రతిరోజు డబ్బు గురించి ఆలోచిస్తూ ఉంటాను, అయినా నా జీవితంలోకి రావట్లేదు, నేను ఆరు నెలల నుంచి అఫర్మేషన్ చేస్తున్నాను, వన్ ఇయర్ నుంచి అఫర్మేషన్ చేస్తున్నానంటే మీరు ఎన్ని అఫర్మేషన్లు చేసినా కూడా మళ్ళీ మీ మనసులో నెగటివ్ ఆలోచనలు కనుక ఉంటే మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే విశ్వం దాన్నే ఆకర్షిస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకోసమని డబ్బు గురించి, డబ్బును ఆకర్షించడం గురించి పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా థింక్ చేయండి. అప్పుడు మాత్రమే మీ డబ్బు మీ దగ్గరకు వస్తుంది, మీ జీవితంలోకి వస్తుంది my dear friends. మీరు పెట్టుబడిన పెట్టుబడులు కూడా ఒక రేంజ్లో ఎదిగి మీకు ధనం ధన డబ్బు డబ్బును సృష్టిస్తుంది అని చెప్పడంలో ఉపయోగ ఉపయోగించేలా మీకు డబ్బు పెరుగుతుంది my dear friends. మీరు ధనవంతులు అవుతారండి, నమ్మండి my dear friends. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించి మీరు ధనవంతులు కావాలని మీ కోరిక నెరవేరాలనే ఆ నెరవేరే శక్తి మీకు ఆ విశ్వం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా. మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈరోజు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది యాదృ యాదృచ్ఛికం మాత్రం కాదండి. ఎస్ my dear friends, ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు, విశ్వం మీకు పంపిస్తున్న సంకేతం అని గుర్తుపెట్టుకోండి. ఈ సందేశంలో మీకు ధనవంతులు కావాలనుకుంటున్నారా, అయితే ఇలా చేయండి అనే సందేశం మీరు వినబోతున్నారు my dear friends. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. నిజంగా మీరు ధనవంతులు కావాలని కోరిక మీకు ఉంటే ఈ వీడియోలో చాలా చాలా సందేశం, చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోబోతున్నారు. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. మీరు ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ